Hi hello welcome back to our channel. ఈరోజు వచ్చేసి నేను చూడండి 1 ఇయర్ నుంచి 2 ఇయర్స్ బేబీకి సరిపోయేటటువంటి ఫ్రాక్ అనమాట కటింగ్ చూపిస్తాను. చూడండి ఇక్కడ వచ్చేసి నేను బటర్ఫ్లై హ్యాండ్స్ పెట్టాను. ఇలా ఫ్రాక్ కూడా చూసారు కదా, ఫుల్ గేర్తో వచ్చేసింది, చాలా నీట్ ఫినిషింగ్తో వచ్చిందనమాట. ఇది వచ్చేసి డ్రెస్లో మిగిలిన క్లాత్ అనమాట. మదర్కి వచ్చేసి డ్రెస్ స్టిచ్ చేసాము, ఇంకా తన పాపకు వచ్చేసి ఇలా ఫ్రాక్ లాగా స్టిచ్ చేస్తున్నాను అనమాట. స్టిచ్ చేయమన్నారు కాబట్టి ఆ క్లాత్ మిగిలిన క్లాత్ని ఈ విధంగా అడ్జస్ట్ చేసి స్టిచ్ చేశాను. ఫస్ట్ అయితే మనం ఏ విధంగా కట్ చేసుకున్నామో ఏంటి అనేది ఈ వీడియోలో చూద్దాము. ఇది 1 to 2 ఇయర్స్ బేబీకి అనమాట. ఫస్ట్ చూడండి ఇక్కడ వచ్చేసి డ్రెస్ని అడ్జస్ట్ చేసుకుని కట్ చేసిన తర్వాత మనకి ఇలా సైడ్కి క్లాత్ అనేది మిగులుతుంది కదా, ఈ క్లాత్ అనమాట. ఈ క్లాత్ని తీసుకొని మనం ఇలా 4 ఫోల్డింగ్స్ వేసుకోవాలి. 4 ఫోల్డింగ్స్ చూసారు కదా, డబల్ ఫోల్డింగ్ మనకి లెంత్ ఎటువైపు వస్తుంది అనేది చెక్ చేసుకుని, అంటే బాడీ లెంత్ చెక్ చేసుకుని మనం ఈ విధంగా ఫోల్డింగ్స్ అయితే వేసుకోవాలి. ఖర్చుతో కలుపుకుని మనకి నిలువు ఫోల్డింగ్లోనే వచ్చేసింది కాబట్టి ఇక్కడ నేను ఫోల్డింగ్ అనేది వేసేసుకుని ఇలా అంచులన్నీ సమానంగా ఉండేటట్టు ఒక లైన్ అయితే డ్రా చేసేసుకున్నాను. ఇప్పుడు మనం బాడీ లెంత్ తీసుకోవాలి. ఇక్కడ వచ్చేసి బాడీ లెంత్ ఎంత తీసుకుందాము అనేది ఒకసారి చెక్ చేసుకుని బాడీ లెంత్ అయితే పెట్టేసుకోవాలి. చూడండి ఇక్కడైతే బాడీ లెంత్ 9 ఇంచెస్, అంటే ఖర్చు కోసం 1 ఇంచ్ అనేది మనం యాడ్ చేసుకోవాలి. దానికి 10 ఇంచెస్ అనమాట. మొత్తం టోటల్ లెంత్ 10 ఇంచెస్. పైన ఒక హాఫ్ ఇంచు, కింద ఒక హాఫ్ ఇంచు అనేది ఖర్చులకు వెళ్ళిపోతుంది కాబట్టి టోటల్ లెంత్ వచ్చి 10 ఇంచెస్కి మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోవాలి. ఇలా లైన్ డ్రా చేసుకున్నాం కదా, ఇప్పుడు షోల్డర్ చూద్దాము. ఇక్కడ షోల్డర్ వచ్చేసి నేను 4 ఇంచెస్ అయితే మార్కింగ్ వేసుకుంటున్నాను. 4 ఇంచెస్ దగ్గర నుంచి చూడండి ఇలా హామ్ డౌన్ కూడా 4 ఇంచెస్ అయితే మార్కింగ్ వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మనం స్ట్రైట్గా ఒకసారి చెక్ చేసుకుని ఇలా లైన్ అయితే డ్రా చేసుకోవాలి. అలానే ఇటువైపు కూడా ఇలా లైన్ డ్రా చేసేసుకున్నాం కదా. ఇప్పుడు చెస్ట్ లూజ్ చూద్దాము. చెస్ట్ వచ్చేసి 6 ఇంచెస్, 6 ఇంచెస్కి మార్కింగ్ వేసుకుంటున్నాను. ఇది 1 ఇంచ్ ఖర్చు అయితే ఉంచుకున్నాను అనమాట. ఇలా మనకి స్ట్రైట్గా 6 ఇంచెస్కి మార్కింగ్ వేసుకోవాలి. ఎందుకంటే చెస్ట్ దగ్గర లూజ్ ఎంత ఉంటుందో వేస్ట్ దగ్గర కూడా అంతే లూజ్ ఉంటుంది కాబట్టి మనం ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్కి ఫస్ట్ అయితే ఇలా మిడిల్లో లైన్ డ్రా చేసుకోండి. ఇలా హాఫ్ ఇంచ్కి మార్కింగ్ వేసుకుని ఇలా హార్మోల్ రౌండింగ్ అయితే చేసుకోవాలి. ఇలా హార్మోల్ రౌండింగ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం ఇక్కడ చూద్దాము డాట్స్ కోసము. డాట్స్ కోసం చూడండి ఇలా టేప్ని మిడిల్కి ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డింగ్ దగ్గర ఒక మార్కింగ్ అయితే వేసుకోవాలి. అక్కడ మనకి డాట్స్ అనేవి వస్తాయన్నమాట. ఇప్పుడు ఇక్కడ చూడండి నెక్ విడ్త్ వచ్చేసి 1.5కి ఒక పావు ఇంచు ఎక్కువ, అంటే 1.25 ముప్పావు ఇంచులు పెట్టుకున్నాను. తర్వాత నెక్ డౌన్ వచ్చేసి 3 ఇంచెస్. మనం స్టిచ్ చేసిన తర్వాత 3.5 ఇంచుకి వెళ్ళిపోతుంది కదా, 3 ఇంచెస్ అయితే పెట్టుకున్నాను, నెక్ పైకి పెట్టుకున్నాను. ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్ అనమాట. ఇక్కడ నేను రౌండ్ షేప్ అనేది తీసేసుకున్నాను. ఇప్పుడు బ్యాక్ నెక్ చూద్దాము. చూడండి, బ్యాక్ నెక్ అయితే ఒక 1 ఇంచ్కి పైకి డ్రా చేసుకుని అక్కడ నుంచి మనం ఇలా బ్యాక్ నెక్ కూడా రౌండ్ నెక్కే డ్రా చేసేసుకుంటున్నాను అనమాట. ఇలా ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ మనం డ్రా చేసేసుకున్నాం కదా. ఇప్పుడు సైడ్ చూద్దాము. చూసారు కదా, ఇక్కడ సైడ్ మనం ఖర్చు పెట్టుకున్నాం కదా, అక్కడి నుంచి ఒక 1 ఇంచ్ అలా పైకి మార్క్ చేసుకుని ఈ డాట్స్ కోసం లైన్ ఎక్కడైతే డ్రా చేసుకున్నామో అక్కడ నుంచి క్రాస్గా లైన్ అయితే డ్రా చేసుకుని కట్ చేసుకోవాలి. క్రాస్గా పెట్టుకోవడం వల్ల ఏంటంటే ఫ్రిల్స్ అనేవి నిలబడి ఉంటాయన్నమాట, లేదంటే వాలిపోయినట్టు ఉంటాయి. అలా లేకుండా మనం ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఖర్చు అనేది సైడ్కి తగ్గించుకోవాలన్నమాట. ఇలా నేను ఫ్రంట్ బ్యాక్ నెక్ ఓపెన్ చేసుకుని డివైడ్ విడివిడిగా కట్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే ఎక్కడెక్కడైతే మనకి వచ్చినాయో అక్కడ టక్స్ పెట్టేసుకోవాలి. చూడండి, ఏ విధంగా మార్కింగ్ వేసుకున్న చోటల్లా టక్స్ ఇచ్చేసుకున్నాము. ఇప్పుడు ఫ్రంట్ అని ఒక సింబల్ వేసుకుని బ్యాక్ అని ఒక సింబల్ వేసుకుని ఫ్రంట్ సైడ్ని పక్కన పెట్టేసుకున్నాము. చూడండి, ఇప్పుడు నేను బ్యాక్ నెక్ ఆల్రెడీ లైన్ అయితే ఇక్కడ పడింది కాబట్టి దానిపైన డ్రా చేసుకుని బ్యాక్ నెక్ అనేది కట్ చేసుకుంటాను. ఇక్కడ చూడండి, ఫస్ట్ అయితే ఫ్రంట్ నెక్ తీసుకుందాము. ఫ్రంట్ మనం ఏ రౌండ్ షేపే పెట్టుకున్నాం కదా, రౌండ్ షేప్ కట్ చేసుకోవాలన్నమాట. ఫ్రంట్ బ్యాక్ కూడా రౌండ్ ఇచ్చుకోవాలి. ఇక్కడ హార్మోల్ కూడా ఒక పావు ఇంచు లోపలికి తీసుకుంటే సరిపోతుంది, ఎంతో అవసరం లేదు, కొంచెం తీసుకుంటే సరిపోతుంది, చిన్నపిల్లలు కాబట్టి ఒక పావు ఇంచు. ఇప్పుడు మనం బ్యాక్ సైడ్ తీసుకుందాము. ఈ బ్యాక్ ఓపెన్ వస్తుంది, అలానే బ్యాక్ నెక్ కూడా కట్ చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కట్ చేసుకున్నారు కదా. ఇప్పుడు మనకి ఫ్రంట్ సైడ్ బ్యాక్ సైడ్ వచ్చేసినాయి. ఇప్పుడు మనకి కింద పార్ట్ చూద్దాము. ఫ్రాక్ పార్ట్ అనమాట ఇది. ఫ్రాక్కి బాడీ పార్ట్ కట్ అయిపోయింది, కట్ చేసుకున్నాము. ఇప్పుడు కింద ఫ్రాక్ పార్ట్ చూద్దాము. చూడండి, ఈ విధంగా మనకి మిగిలిన క్లాత్ మొత్తాన్ని ఎంత ఉంటే అంత పెట్టేసుకుంటున్నాను. కొంచెం హ్యాండ్స్కి అయితే తీసుకుంటాను అనమాట. చూడండి, ఇలా నీట్గా ఫోల్డింగ్ అయితే వేసేసుకున్నాను. ఇలా ఫోల్డ్ చేసుకుని స్ట్రైట్గా కట్ చేసుకోవడమే. ఇక్కడ లెంత్ ఎంత ఉంటే అంత పెట్టేస్తున్నాను. ఇక్కడ చూడండి, మీకు మెజరింగ్ ఉంటే కనుక మెజర్ చేసుకుని తీసుకోవచ్చు. ఒకసారి మీకు తెలియడం కోసం నేను ఒకసారి చూపిస్తున్నాను చూడండి. బాడీ లెంత్ 10 ఇంచెస్ పెట్టుకున్నాం, అంటే ఖర్చుల కోసం 1 ఇంచ్ యాడ్ చేసుకున్నాం. టోటల్ లెంత్ 9 ఇంచెస్ అనమాట. 9 ఇంచెస్ ఇక్కడ మార్కింగ్ వేసుకుని మీరు ఎంత లెంత్ పెట్టుకోవాలనుకుంటున్నారో అంత లెంత్ వరకు మనం కట్ చేసేసుకోవడమే అనమాట. ఇందులో పెద్ద ఏం లేదు, స్ట్రైట్గా కట్ చేసుకోవడమే. చూడండి, నేనైతే ఇక్కడ ఈ విధంగా స్ట్రైట్ అయితే ఎక్కడైతే వచ్చిందో నాకు క్లాత్ మొత్తం ఫోల్డింగ్ వేసిన తర్వాత స్ట్రైట్ పీస్ ఎక్కడ ఉందో అక్కడ నేను ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను అనమాట. ఎంత లెంత్ ఉందో అంత పెట్టేసుకున్నాను. మీకు క్లాత్ ఎక్కువ కనుక ఉందనుకోండి, లెంత్ చూసుకుని కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. టేప్ పెట్టేసి కింద ఒక ఫోల్డింగ్, పైన ఒక ఫోల్డింగ్, మొత్తం టోటల్ లెంత్ 20 ఇంచెస్ అయితే వస్తుందన్నమాట. మిగిలిన క్లాత్ ఉంది కదా, మిగిలిన క్లాత్లో నేను హ్యాండ్స్ అనేవి తీసుకుంటున్నాను. ఇలా స్ట్రైట్గా ఉన్న క్లాత్ని తీసుకుని ఇలా డబుల్ ఫోల్డింగ్ వేసుకున్నాను. ఇవైతే షార్ట్ హ్యాండ్స్ వస్తాయి. ఇలా కాదు అనుకుంటే కనుక ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటే మనకి బటర్ఫ్లై హ్యాండ్స్ అనేవి వస్తాయన్నమాట. చూడండి, ఇది వచ్చేసి విడ్త్ ఎంత ఉందో మీకు ఒకసారి చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇలా 2 సైడ్స్ నేను ఓపెన్ చేసేసుకుంటున్నాను. ఓపెన్ చేసేసుకుని ఇలా ఒకదానిపైన ఒకటి పెట్టేసుకుంటున్నాను. ఇలా పెట్టేసుకున్న తర్వాత మనం ఫోల్డింగ్ వేసుకుందాము. ఇంకొక ఫోల్డింగ్ వేసుకుందాం. ఇది ఒకదానికొకటి ఆపోజిట్లో వేసుకోవాలన్నమాట. ఇలా ఆపోజిట్లో వేసుకొని, అంటే లైనింగ్స్ ఉల్టా అంతా ఒకవైపు, సీదా అంతా ఒకవైపు ఉండేటట్టుగా చూసుకుని ఇలా ఒకదానిపైన ఒకటి వేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ లెంత్ వచ్చేసి నేను 3 ఇంచెస్ తీసుకున్నాను. ఈ 3 ఇంచెస్ దగ్గర నుంచి బటర్ఫ్లై హ్యాండ్స్ లాగా ఇలా కిందకి వెళ్ళే కొద్దీ కొంచెం ఈ షేప్ అనేది తీసుకోవాలి. ఇలా చూసారు కదా. ఇప్పుడు కింద అనేది ఫోల్డ్ చేసి కుట్టేసుకుని అక్కడ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను చూడండి. స్ట్రైట్గా స్టిచ్ చేసుకుని అక్కడ నుంచి షోల్డర్ పైన మనం ఫ్రిల్స్ అనేవి పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా నాకు హ్యాండ్స్ కటింగ్ అయిపోయింది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.